బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. భువనగిరి మండలం కేసారం గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కమ్మగాని మనోహర నరసింహ. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం కేసారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కమ్మగాని మనోహర నరసింహ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రజాసేవ చేస్తున్నందుకు ముందుకు వచ్చాను. నా యొక్క ఉంగరం గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ గెలిపించాలని ఆ గ్రామ ప్రజలను ఆయన విజ్ఞప్తి చేశారు.
మధ్యకి అదే దగ్గర
ఇగో అత్తమ్మ,
ఇగో ఇగో సర్పంచ్ ఇదేమో పింక్ కలర్ మీద ఫస్ట్ సీరియల్ నెంబర్ వన్ ఉంగరం మీద ఓటేసి గెలిపించాలి.
గ్యాస్ ఉంగరం గుర్తు.
బంగారు ఉంగరం పెట్టినా బంగారం లేక ఊరిని డెవలప్ చేద్దాం, బంగారం లేక పనులు చేసుకుని బంగారం మనసు ఉంగరం మీద ఓటేయండి. వార్డ్ నెంబర్ వచ్చేసి రెండోది గ్యాస్ పొయ్యి మీద వేయండి.
రెండో నెంబరు గ్యాస్ స్టవ్. సరేనా అత్తమ్మ, మర్చిపోకమ్మా.
సరేనా? రైట్. ఇగో సర్పంచ్ పింక్ కలర్ మీద సీరియల్ నెంబర్ వన్ ఉంగరం గుర్తు మీద వేసి గెలిపియాలి.
ఉంగరం గుర్తు
బంగారం లాంటి పనులు చేద్దాం, ఊరిని బంగారంగా డెవలప్ చేద్దాం.
ఊరిని డెవలప్ చేసుకుందాం మనం, ఓకేనా?
మన అదృష్టం కొద్ది బంగారం ఉంగరం గుర్తు వచ్చింది, మంచిగా డెవలప్ చేసి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తా.
మంచిది మంచిది నాన్న.
తెలుసుగా ప్రతి ఒక్క దాంట్లో మనం ఉంటాం, పని చేస్తాం.
సరే
ఆలోచన చేయరా? సరేనా?
మర్చిపోకండి.
Right.
Ward member
ward number Geetha gown
gown గుర్తు పిన్ని, వార్డ్ మెంబరు ఇంకో బిడ్డ మర్చిపోకు మళ్ళా.
సరే తీ, నా బిడ్డలు ఏం మర్చిపోను,
ఇద్దరు బిడ్డల్ని,
మర్చిపోకు, ఇద్దరు బిడ్డలా?
నా బిడ్డలు ఏం మర్చిపోను, ఇద్దరు బిడ్డలేనే.
ఇద్దరు బిడ్డలు ఒక్కరం కాదు మళ్ళా, సరేనా?
సరే
సరే అమ్మా, సరే మంచిది.
బిడ్డ ప్రెస్ వాళ్ళు వచ్చారు.
కాదు, మంచిగా అనుకో సీరియగా.
కేసార గ్రామ సర్పంచ్గా మా భార్య నిలబెట్టిన సీరియల్ నెంబర్ వన్ మీద ఉంగరం గుర్తుకేసి బంగారు మనసుతో వేసి ఊరిని బంగారంగా డెవలప్ చేసుకుందాం. అందరికీ మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. సరేనా?
మర్చిపోకు గీతక్క.
ఇక వార్డ్ నెంబర్ షాప్కి ఏమో గ్యాస్
గ్యాస్ వార్డు మెంబర్ ఏమో రెండో నెంబరు గ్యాస్
మూడో వార్డు నెంబరు ఈమె గ్యాస్ పొయ్యి మీద గుర్తు గెలిపించారు.
రెండో నెంబర్ అక్క, వార్డు మెంబరు.
మూడు ఈమె మూడో వాడికే ఉందిగా.
ఇదే ఇది మూడో వార్డు సీరియల్ నెంబర్ రెండు.
మూడో వార్డు కానీ ఈడ ఈడ సీరియల్ నెంబర్ రెండో సీరియల్ నెంబర్ రెండు ఫస్ట్.
సీరియల్ నెంబర్ సర్పంచ్ ఏమో ఫస్ట్ ఈ వార్డు నెంబర్ చేంజ్ అవుతుంది, పేర్ల మీద వస్తాయి కాబట్టి. సరేనా వదిన?
సరేనక్క, ఉంగరం పెట్టుకో,
ఉంగరం బంగారం ఉంగరం తెచ్చాం.
అమ్మో.
మర్చిపోకు.
ఈ బంగారం ఉంగరం బంగారం మనసు చేసుకొని మంచిగా బంగారంగా ఓటేయండి ఉంగరం మీద.
మన ఊరు మనం అట్లా చేసుకోవాలి మనం, సరేనా అక్క?
సరేనా?
ధనప్ప.
భాగంగా ప్రచార కార్యక్రమం పాల్గొనడం జరిగింది. కేసార గ్రామం కేసార గ్రామం విలేజ్ మాది. ఈరోజు మా భార్యను కమ్మగాని మనోహర వైఫ్ ఆఫ్ నరసింహను కేసార గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అందరి అన్ని పార్టీల సహకారంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేపిస్తున్నాను. గతంలో కూడా నేను రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయాను. అయినా కానీ గ్రామ ప్రజలందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ముందుకు వచ్చి నువ్వైతేనే పోటీ చేయాలి, అలాగే ఊరు కూడా బాగుపడాలి, ఊర్లో ఏంటంటే పారిశుద్ధ్య సమస్యలు, గతంలో జరిగిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎడ్యుకేటెడ్ ఎన్నుకోవాలనే ఉద్దేశంతో జనాలందరూ కూడా అన్ని కులాలు నా వైపు మొగ్గు చూపినాయి. అలాగే ఏంటంటే అదే బలంతో నేను కూడా ముందుకు పోతున్నాను. గతంలో ఎలాంటి పారిశుద్ధ్యం కార్యక్రమం మీద ఆ స్పందన లేకుండా పోయింది. ఈ విలేజ్ని కూడా ముందు ముందు చాలా డెవలప్ చేస్తాం. లాస్ట్ టైం నుంచి కూడా మేము బాగా పనిచేస్తాం. ఎలాంటి సోషల్ వర్క్ అయినా ముందుండి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఇది ప్రజాసేవ కోసమే ఈ ఎలక్షన్లో పోటీ చేయడం అయింది. ఏదో మేము పేరు కోసం అలాంటిది ఏం లేదు. ఎందుకంటే ఇది ఆ ఐదేళ్ళకి వచ్చే ఒక అవకాశం కాబట్టి గ్రామ ప్రజలు ఆలోచించాలి. ఎవరైతే అందుబాటులో ఉంటారు, ఎవరు సరైన వ్యక్తి అని ఆలోచించి ఆ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఒక్క వ్యవస్థను బట్టి ఒకరి మీద తప్పు వేయడం పద్ధతి కాదు. సరి ఒక సరైన క్యాండిడేట్ ఎవరు, మనకు ఎందుకు అందుబాటులో ఉంటాడు, ఏదైనా సరే ముందుండి నడిపించే సత్తా మాలో ఉంది. మేము ప్రతి ఒక్క విషయంలో పార్టీలకు అతీతంగా కూడా అందరూ నాకు సహకరిస్తారు. రేపు గెలిచిన తర్వాత కూడా అందరిని ఇదే రకంగా చూసుకుంటానని ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నాను. గుర్తు. అలాగే మా సీరియల్ నెంబర్ వచ్చేసి సీరియల్ నెంబర్ వచ్చేసి ఉంగరం గుర్తు వచ్చింది. ఈ ఉంగరానికి అత్యధిక మెజారిటీ వేసి గెలిపించగలరని కోరుచున్నాను. అలాగే నాతో పాటు ఎనిమిది ప్యానల్ ఎనిమిది మంది వార్డు నెంబర్లు ఉన్నారు. వాళ్ళని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి ఊరు ఊరు డెవలప్మెంట్లో గ్రామ ప్రజలందరూ నాతో పాటు సహకరించి నన్ను ముందుకు తీసుకెళ్లాల్సిందే కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కమ్మగాని మనోహర నర్సింగ్. నేను ఈ కేసారం విలేజ్ నుంచి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను అన్ని పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఇక్కడ గ్రామ ప్రజలందరి మద్దతుతో నేను ముందుకొచ్చి అభ్యర్థిగా నిలబడ్డాను, సర్పంచ్ అభ్యర్థిగా. ఇంతకు ముందుకు నేను రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయాను. అయినా సరే నేను గ్రామ అభివృద్ధి కోసం మా ఎనిమిది మంది వార్డు మెంబర్ల సహకారంతో, గ్రామ గ్రామ ప్రజల సహకారంతో వీళ్ళు మేము గ్రామ సేవ చేయాలనే ఒకే ఒకే ఒక ఉద్దేశంతో మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాము. గ్రామ ప్రజల ప్రజల అందరి ఆశీర్వాదంతో మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాను. మా మా అభివృద్ధి ఒకటే, గ్రామానికి సేవ చేయాలి, గ్రామ.
ఉంగరం గుర్తు.